జీవితాన్నే బంగ్లాదేశ్ ప్రజాస్వామ్యానికి అంకితం చేసిన నాయకురాలు షేక్ హసీనా నేడు నిర్బంధంలో ఉన్న బంగ్లా ప్రజల కోసం పోరాటం ఆపబోనన్నారు. బంగ్లాదేశ్ను తీవ్రవాదుల నుండి రక్షించి ఆర్థిక ప్రగతి మార్గంలో నడిపించిన హసీనా తన హృదయం బంగ్లాదేశ్లోని ప్రతి పౌరుడి గుండె చప్పులో వినిపిస్తోందంది. భారతదేశంలో ఆశ్రయం పొందిన బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా తాను స్వదేశానికి తిరిగి వెళ్లేది ప్రజాస్వామ్యం పునరుద్ధరించిన తర్వాత మాత్రమేనని స్పష్టం చేశారు. పీటీఐకి ఇచ్చిన ఈమెయిల్ ఇంటర్వ్యూలో ప్రస్తుత తాత్కాలిక పాలకుడు యూనస్ పరిపాలనపై ఆమె నిప్పులు చెరిగారు. భారత బంగ్లాదేశ్ సంబంధాలను ప్రమాదంలోకి నెడుతూ తీవ్రవాద శక్తులకు బలం ఇస్తున్నాడని ఆమె యూనస్పై మండిపడ్డారు. ప్రభుత్వం తీసుకుంటున్న విదేశాంగ నిర్ణయాలు మూర్ఖత్వంతో కూడుకున్నవని, అయినప్పటికీ ఇండియా బంగ్లాదేశ్ సంబంధాలపై తనకు విశ్వాసం ఉందని, ఎప్పటికైనా అవి నిలిచే ఉంటాయని ఆమె స్పష్టం చేశారు. కష్ట సమయంలో భారత ప్రభుత్వం ఇచ్చిన ఆతిథ్యానికి తాను రుణపడి ఉంటానని ఆమె అన్నారు. బంగ్లాదేశ్ తిరిగి వెళ్లడానికి ఆమె అక్కడి పాలకులకు 3 షరతులు విధించింది. అవామీ లీగ్పై నిషేధం ఎత్తివేయాలంది. స్వేచ్ఛాయుత ఎన్నికలు నిర్వహించాలని, ప్రజాస్వామ్య వ్యవస్థను పునరుద్ధరించాలంది. బంగ్లాదేశ్లో అవామీ లీగ్ లేకుండా జరిగే ఏ ఎన్నికకు చట్టబద్ధత ఉండదని ఆమె స్పష్టం చేశారు. యూనస్ ప్రభుత్వాన్ని ఆమె దౌత్యపరమైన తప్పులు చేస్తున్న ప్రభుత్వంగా అభివర్ణించింది. భారతదేశంపై యూనస్ అవివేకపూరిత శత్రుత్వాన్ని ప్రదర్శించడం వల్ల బంగ్లా ప్రజలు ప్రయోజనాలను పణంగా పెడుతున్నారని ఆమె మండిపడ్డారు. బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు ప్రాతినిధ్యం వహించడం లేదని తేల్చి చెప్పారు. ఇండియా బంగ్లాదేశ్కు ఎప్పటికీ శాశ్వత మిత్ర దేశమని హసీనా కుండబద్దలు కొట్టారు. తనపై ఉన్న కేసుల విచారణను అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పిన హసీనా యూనస్ నిజమంటే భయపడుతున్నారన్నారు. యూరప్ దేశాలు యూనస్కు ఇచ్చిన మద్దతు వల్ల బంగ్లాకు ఒరిగేదేం లేదన్నారు హసీనా. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యం పునరుద్ధరించకపోతే తాను తిరిగి అక్కడికి వెళ్లడం సాధ్యమయ్యే పని కాదని ఆమె చెప్పకనే చెప్పారు.